భారతీయ జనతా పార్టీ telangana లో ఎన్నికల సమరశంఖం పూరించేందుకు సిద్ధమైంది. telangana లోని పదిహేడు స్థానాల్లో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఆ పార్టీ ప్రజల వద్దకు వెళ్లనుంది. ఈ మేరకు రేపటి నుంచి చేపట్టే విజయ సంకల్ప యాత్రలకు ఆ పార్టీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. లోక్సభ ఎన్నికల్లో గెలుపు, నరేంద్ర మోదీని మళ్లీ ప్రధాని చేయడమే లక్ష్యంగా విజయ సంకల్ప యాత్రలకు బీజేపీ శ్రీకారం చుడుతోంది. ఈ మేరకు పదిహేడు పార్లమెంట్ స్థానాలకు ఐదు క్లస్టర్లుగా విభజించింది. ఐదు క్లస్టర్లలో భాగంగా మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ రథయాత్రలు సాగనున్నాయి. యాత్రల ముగింపు సభకు ప్రధాని మోదీ రాబోతున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలోని ఐదు వేరువేరు ప్రాంతాల నుండి యాత్రలు చేపట్టనున్నారు. వీటిలో నాలుగు రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానున్నాయి. మరొకటి ఇరవై ఐదున మొదలవుతుంది. మార్చి ఒకటిన ముగియనున్నాయి. కుమరం భీం క్లస్టర్ యాత్ర నిర్మల్ జిల్లా ముధోల్ ముధోల్లో ప్రారంభమై మూడు లోక్సభ స్థానాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాగి నిజామాబాద్ జిల్లా బోధన్లో ముగియనుంది. ఈ యాత్రను అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ప్రారంభిస్తారు. రాజేశ్వరి క్లస్టర్ యాత్ర వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రారంభమై కరీంనగర్లో ముగియనుంది. గోవా సీఎం ప్రమోద్ సావంత్ ప్రారంభించనున్న ఈ యాత్ర నాలుగు లోక్సభ స్థానాలు, ఇరవై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లలో సాగనుంది. భాగ్యలక్ష్మి క్లస్టర్ యాత్ర భువనగిరిలో ప్రారంభమై హైదరాబాద్లో ముగియనుంది. ఇది మూడు లోక్సభ స్థానాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లలో సాగనుంది. కాకతీయ భద్రకాళి క్లస్టర్ యాత్ర భద్రాచలంలో ప్రారంభమై ములుగులో ముగియనుంది. మూడు లోక్సభ స్థానాలకు ఇరవై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లలో సాగే ఈ యాత్ర ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. ఇక క్లస్ కృష్ణమ్మ క్లస్టర్ యాత్ర ముక్తాల్లో ప్రారంభమై నల్గొండలో ముగియనుంది. ఇది మూడు లోక్సభ స్థానాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లలో సాగనుంది. ఈ యాత్రలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, జాతీయ ఉపాధ్యక్షులు జి డికే అరుణ, ముఖ్య నేతలు ఈటెల రాజేందర్ పాల్గొనున్నారు. వీరితో పాటు ఇతర రాష్ట్రాల బీజేపీ ముఖ్యమంత్రులు, జాతీయ నాయకులు పాల్గొంటారు.
ఈ యాత్రల సందర్భంగా వివిధ వర్గాల ప్రజలను కలిసి పదేళ్లలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, పథకాలను వివరించడంతో పాటు రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీను గెలిపించాలని కోరనున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, ఆరు గ్యారంటీలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లనున్నట్లు బీజేపీ నేతలు తెలియజేశారు. vijaya sankalpa yatra ప్రచార రథాలను ఈరోజు చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు బీజేపీ తెలిపింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు kishan reddyతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు పాల్గొనున్నారు.